చాలా దారుణమైనటువంటి పరిస్థితి. బరువును మోస్తు
పాప కొంచెం తల్లి లేని బాధ ఉన్నదనేసి త్రీ డేస్ నుంచి వాడు హెరాస్మెంట్ అంట పాపది. పాపది హెరాస్మెంట్ అంటే ఎట్లా అంటే సార్, అది గా చెయ్యి, నీకేమైనా సెక్స్ చేసినా ఇంత మరీ గలీజ్ అడిగేసి చెస్ట్ మీద కొరికిందంట వాడు.
నమస్కారం అండి.
నమస్తే సార్.
సో చాలా దారుణమైనటువంటి పరిస్థితి.
అవును.
బరువును మోస్తున్నారు హృదయంలో. బట్ మీరు మన bharatavarsha ఆఫీస్కి వచ్చారు మీ బాధని చెప్పుకోవడానికి, మీకేం జరిగిందో అని చెప్పి. సో ఏంటా బాధ, ఎవరి వల్ల కలిగింది, ఇవన్నీ కూడా మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను one by one.
Okay sir. అయితే దిగంబర్ కాంబ్లే అనే అతను నాకు మా దళిత సంఘాల, అంబేద్కర్ సంఘాలలో, బుద్ధిస్టులలో వర్క్ చేస్తాడని నాకు ఇప్పుడు పది పది సంవత్సరాల నుంచి బాగా పరిచయం అండి. పరిచయం అయిన తర్వాత ఇది కంటిన్యూ అవుతుంది. అతని మీద నేను ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచన చేయలేదు. చేయకపోయేసరికి మా ఇంట్లో నేను, మా బాబు, మా పాప ముగ్గురం ఉంటాము. ముగ్గురం ఉండే విషయంలో నా పర్సనల్ విషయాలు మొత్తం టోటల్గా అతనికి షేర్ చేసుకునేవాడిని. షేర్ చేసుకునే విషయంలో ఏంటంటే మా పాప కొంచెం తల్లి లేని బాధ ఉన్నదనేసి కొంచెం మూడీగా ఉంటుంది, డల్గా ఉంటుంది అనేసి ఈ పర్సనల్ విషయాలు మొత్తం దిగంబర్ కాంబ్లే అతనికి చెప్పిన నేను. చెప్పిన తర్వాత నేను ఎందుకు నువ్వు ఏం బాధపడకని నాకు ధైర్యం చెప్పేసి, సరే నాకు ధైర్యం చెప్పినట్టు మా పాపకు కూడా ఏమన్నా ధైర్యం చెప్తాడేమో అనేసి నేను ఆ ఉద్దేశంతో అతను కౌన్సిలింగ్ ఇస్తాం ఒకసారి తీసుకొని రానంటే, సరే మంచి పర్సనే కదా, సొసైటీలో మంచి పేరే ఉన్నది కదా అని ఆ నమ్మకంతో మామూలుగా ఆడపిల్లని ఎవరు కూడా పంపించరు. నేను ఒక సో నా బ్రదర్ లాగా, సొంత ఓన్ బ్రదర్ లాగా, నాకు ఒక తండ్రి లాగా అనుకొని నేను పంపించిన. నేను నేనే తీసుకొని వెళ్ళిన. నేను తీసుకొని వెళ్ళిన తర్వాత రెండు ఒకసారి బోడుప్పల్లో ఉండే అతని స్టూడియో, అక్కడ ఒక ఒక రోజు కౌన్సిలింగ్ ఇచ్చిండు. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఇవ్వాలి, మళ్ళీ తీసుకొని రాండి, మళ్ళీ అక్కడ నుంచి బోడుప్పల్ నుంచి షిఫ్ట్ చేశారు తార్నాక. తార్నాక స్టూడియోకి తీసుకెళ్ళిన. తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఆయన own channel nine N nine media ఉన్నది.
అంటే ఆయన ఓన్ ఛానల్ ఉందా? ఓకే,
ఎన్ నైన్ మీడియాలోకి తీసుకెళ్ళాను నేను. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను ఒక వారం రోజులు ఇంటికాడ ఫ్రీగా ఉంటా, పాప కోసం సపరేట్గా తీసుకొని పాపను ఇంకా మెరిట్ చేసేటట్టు చేసే కొంచెం సెవెన్ చక్రాస్ అని ఇంకా ఏదో నాకు చెప్పిండు, మభ్య పెట్టిండు. కానీ వాడి మనసులో దురుద్దేశం ఉన్నదని మనం తెలుసుకోలేము కదా, వాడిని మనసులోకి పోయి పరకాయ ప్రవేశం చేసి నేను తెలుసుకోలేకపోయినా.
అవును.
ఒక వారం రోజులు అక్కడే ఉన్నది పాప. వాడే బస్ టికెట్ బుక్ చేసిండు, పాప వెళ్ళింది. ఒక వారం రోజులు ఉన్న తర్వాత ఒక త్రీ డేస్ నుంచి వాడు హెరాస్మెంట్ అంట పాపది. పాపది హెరాస్మెంట్ అంటే ఎట్లా అంటే సార్, అది నేను నా నోటితోటి చెప్పే సిచ్యువేషన్ కాదు కాబట్టి తప్పని పరి పరిస్థితులు చెప్పాలి నేను. అవి చెప్పకుంటే బయటికి రాదు, వాడికి ఇంకా ఇంక ఇటువంటి ఆకృత్యాలు ఇంకెన్ని చేస్తుంటాడు వాడు.
అయితే వాడు నువ్వు పాపనంట, వాడు నువ్వు వచ్చిన కాడ నుంచి నాకు ఆంటీ మీద ఇంట్రెస్ట్ కలగట్లేదు, నీ మీద నాకు ఇంట్రెస్ట్ కలుగుతున్నది, నువ్వంటే నాకు ఇష్టము అది అని పాపను హెరాస్మెంట్ చేసి పాపను,
అంటే కూతురు వయసు ఉంటుందిగా,
కూతురు సేమ్ వన్ ఇయర్ పెద్ద నా పాప అంతే, ఆ వాళ్ళ కూతురు కంటే నా పాప వన్ ఇయర్ పెద్ద.
అంటే వాళ్ళ కూతురు. ఓహో.
నేను పంపించే కా పంపించడానికి కారణం కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మిస్సెస్ టీచరు, సేమ్ నా కూతురు వయసు పాప ఉన్నది. వాడు ఎటువంటి చెయ్యడు, నా పాప మంచిగా మనసుతోటి తిరిగి వస్తుంది అనుకున్నా, కానీ నేను వాడు ఇంత క్రూరంగా బిహేవ్ చేస్తాడని నేను అస్సలు అనుకోలేదు, ఊహించలేదు కూడా. నేను వాడిని వాడి మీద నేను ఇట్లా కంప్లైంట్ ఇస్తాను కూడా, నేను వాడి మీద చేస్తాను కూడా నేను అనుకోలేదు. నేను అసలు నాకు మంచి చేస్తాడు అనుకున్నా, కానీ వాడు ఇంత ఆకృత్యానికి ఒడి ఒడిగడతాడు అనుకోలేదు నేను అస్సలు కూడా. అయిన తర్వాత ఒక రోజు నైటు వాళ్ళను వాళ్ళ మిస్సెస్ ని వాళ్ళ పాపను వేరే రూమ్ లో పడుకోబెట్టి, ఈ అమ్మాయికి కొంచెం క్లాస్ ఇచ్చేది ఉన్నది అనేసి సపరేట్ రూమ్ లో పడుకోబెట్టి ఆ రూమ్ లో పోయి మీద కాలేసి, నువ్వు నాకు తోటి సెక్సువల్ గా చెయ్యి, నీకేమన్నా సెక్స్ చేసినా ఇంత మరీ గలీజ్ ఎంత నీచంగా క్వశ్చన్లు అడిగిండంట పాపను. అడిగేసి అడిగేసి చెస్ట్ మీద కొరికిండంట వాడు. కొరికిన తర్వాత వచ్చింది, నాకు చెప్పలేదు పాప. ఆడికి వచ్చిన తర్వాత మారుతుంది అనుకుంటే మూడీగా ఉంటుంది, ఎందుకు మూడీగా ఉంటున్నావు అనేసి
నాకు అర్థం కాలేదు. అంటే ఇప్పుడు ఆ రూమ్ లోకి అతను తీసుకువెళ్ళి ఇవన్నీ చేసి ఆ పాపని భయపెట్టాడు ఒక రకంగా చెప్పాలి.
ఒక రకంగా భయపెట్టిండు. భయపెట్టేసి అబ్స్కాండ్ అయితే ఈ లోపు పాపకు ఫోన్ వచ్చిందంట.
ఎలా అక్కడి నుంచి అబ్స్కాండ్ అయింది మరి అక్కడ?
పాప కూడా కొంచెం తెలివిగా క్రియేట్ చేసింది. పా వాళ్ళ ఫ్రెండ్కి ఇట్లా ఎమ్మటే మెసేజ్ పెట్టిందంట, ఇట్లా నాకు ఫోన్ చేయనగానే ఆ వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసింది. ఫోన్ చేయగానే ఆ ఫోన్ రావగానే వీడు ఎమ్మటే వెళ్ళిపోయినంట.
ఓకే.
వెళ్ళిపోగానే ఈ అమ్మాయి తలుపు తీసుకొని వాళ్ళ పాపకు డోర్ లాక్ చేసింది కదా, ఆ లాక్ తీసుకొని పాప కాడ పడుకున్నదంట పోయి.
ఓహో.
పడుకొని మళ్ళా నెక్స్ట్ డే ఇక హైదరాబాద్ వాళ్ళు తీసుకొని వచ్చారు ఇక్కడికి. ఇక్కడ నాకు మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసింది ఇక్కడ వివేక్ సార్ వాళ్ళ ఇంటికాడ హ్యాండ్ ఓవర్ చేసిండు వాడు. మన మంత్రి వివేక్ సార్ ఉంటాడు కదా, అక్కడ హ్యాండ్ ఓవర్ చేసిండు. అక్కడ నుంచి నేను తీసుకొని వచ్చాను.
ఎవరు ఆయనే వచ్చి హ్యాండ్ ఓవర్ చేశారు?
ఆ వాడు ముంబై వెళ్తున్నాడంట, కార్లో తీసుకొని వచ్చారు. వాడు అండ్ పాప ముగ్గురు కలిసి వచ్చారు, వాళ్ళ డ్రైవర్ నలుగురు కలిసి వచ్చారు. వచ్చిన తర్వాత ఇక అక్కడ నుంచి నేను తీసుకొని వెళ్ళిన మా ఇంటికి తీసుకొని పోయినా. నేను తీసుకొని పోయినాక మూడిగా ఉంటుంది, నాతోటి కొంచెం ఏ పర్సనల్ చెప్పట్లేదు, అట్లే ఉంటుంది, ఎందుకుంటుందో మారుతుంది చెప్తుంది అంటే
మీరు పంపించింది కౌన్సిలింగ్ పర్పస్ మీద, ఎందుకంటే తల్లి లేక.
కౌన్సిలింగ్ పర్పస్ పంపించిన.
తల్లి తల్లి ఎప్పటి నుంచి దూరం అయింది?
తల్లి లేక, తల్లి ఒక టూ ఇయర్స్ అవుతున్నది, టూ Years అవుతున్నది.
Two years. సో ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి అని చెప్పి ఈ పెద్ద మనిషి దగ్గర పంపించారు.
అవును, పెద్ద మనిషి దగ్గరే పంపించిన. పెద్ద మనిషి అనకూడదు వాడిని. పంపించిన తర్వాత ఇక అయింది. వచ్చిన తర్వాత ఎందుకు ఇట్లా ఉంటున్నావు అంటే మళ్ళా నాకు తలకాయ వాస్తుంది, కొంచెం హెల్త్ ఇష్యూస్ చెప్తున్నది, కానీ ఈ విషయం చెప్పట్లేదు అసలు.
ఉమ్.
చెప్పకపోతే నేను హాస్పిటల్కి తీసుకుపోయి ఎంఆర్ఐ స్కానింగ్ ఇట్లా రాపిచ్చి చేపించిన తర్వాత ఏం లేదండి అమ్మాయి థింకింగ్ బాగా చేస్తున్నది, ఏంటో ప్రాబ్లం తెలుసుకోండి అని అన్న తర్వాత ఇక చూసి నెల గడిచిపోతుంది, అట్లనే మారట్లేదు. అట్లా ఎందుకుంటున్నావు అంటే ఒకరోజు నేను గట్టిగా మందలించే వరకు ఇక ఎందుకు ఉంటున్నావు ఇట్లా, అసలు ఏం లేదు, ఎంతకని నేను ఇబ్బంది పడాలి, నేను మిమ్మల్ని ఇద్దరిని చూసుకోవాలి, నేను బయట పనులు చూసుకోవాలి, నేను మిమ్మల్ని సెట్ చేసుకోవాలని నేను మనోవేదనకు గురి బాగా ఒకసారి సీరియస్గా తిట్టిన.
ఉమ్.
తిట్టే వరకు ఏడ్చుకుంటా పోయేసి నాకు చెప్పకుండా నా కొడుక్కి చెప్పింది.
అయ్యో.
నా కొడుకు విషయం చెప్పింది, నాన్న వాడు నా కొడుకు అంటే ఇక తెల్లారి మార్నింగ్ పాపకు వేరే క్లాస్ ఉంటే బయటకి, కొడుకు చిన్నవాడు కొడుకు చిన్నవాడు అయితే తెల్లారి మార్నింగ్ లేచి రెడీ అయ్యి క్లాస్ ఉంటే క్లాస్కి వెళ్ళిపోయింది.
ఉమ్. కొడుకు పెద్ద కదా? చిన్న. ఉమ్. ఓకే ఓకే. ఉమ్.
నా కొడుకు వచ్చేసి ఏందిరా నాన్న అంటే, అక్క నాన్న వాడు ఇట్లా దిగంబర్ గాడు ఇట్లా చేసిండంట నాన్న వాడు అనగానే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఎందుకంటే మీరు చాలా గౌరవనీయ స్థానంలో చూసారు ఆయన.
మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఉమ్.
అసలు నిజమా కాదని పాప వచ్చిన తర్వాత సాయంత్రం వరకు వెయిట్ చేసి నేను ఆ పాప వచ్చేంత వరకు కూడా వాడి నా కొడుకు చెప్పినాక పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా అట్లనే వెయిట్ చేసిన నేను. పాప వచ్చిన తర్వాత పాప మీద వచ్చిన తర్వాత నాన్న ఏంది నాన్న ఇట్లా చేసిండంట తమ్ముడు చెప్తున్నాడు ఏందిరా అని అంటే ఇక ఏడొస్తుంది ఇక నాకు.
ఉమ్.
వద్దు నాన్న ఏడవకు, ధైర్యం చెప్పు, నేనున్నా కదా నీకు ఏదైనా కూడా. మళ్ళీ నేను ఓదార్చుకొని నా బిడ్డను నా రూట్లో తెచ్చుకొని ఏది నాన్న చెప్పారంటే ఇక జరిగిన విషయం మొత్తం అక్కడ జరిగింది మొత్తం చెప్తుంది. ఇక ఇట్లా నన్ను వాడు ఇట్లా ఇబ్బంది పెట్టిండు నాన్న, హరాస్మెంట్ చేసిండు బాగా, నాకు మైండ్లో అదే ఉన్నది, నన్ను ఘోరంగా ఇట్లా చేసిండు, నేను నీకు చే నీకు చెప్తే నన్ను కూడా ఇట్లా బ్లాక్మెయిల్ చేసిండు, నన్ను నీకు చెప్పొద్దు అన్నాడు వాడు, నాకు మాఫియా ఉన్నది, మీ నాన్నకు ఇట్లా ఒకవేళ నువ్వు ఇది విషయం చెప్తే నేను మీ నాన్నను చంపేస్తాను నేను అని భయపెట్టిండంట బాగా.
ఉమ్. అయ్యో.
అందుకనే పాప చెప్పలేదు,
ఆహా, ఇవన్నీ మాటల వల్ల భయానికి లోనైపోయింది, ఒక ట్రామాలోకి వెళ్ళిపోయింది.
ఆ భయానికి లోన్ అయిపోయింది, ఆ కోమాలకి వెళ్ళిపోయింది భయానికి.
ఉమ్.
ఇక నాకు నాకు చెప్పలేదు, ఏం కాదు నాన్న, నాకు ఏమైనా మీరే నాకు ముఖ్యం కానీ వాడు ఇవ్వడు నాన్న, నేను వాడు నాకు చేసేది ఏంది, నేను ఏందో వాడి సంగతి చెప్పుకుంటున్నాను అనేసి నేను ఏమంటే ఆ రోజు ఫోన్ చేసిన నేను వాడికి.
ఉమ్.
ఫోన్ చేసే వరకు ఇక లేడు. ఇక నేను ఏంటంటే మా అసలు వీడి దిగంబర్ గాడికి దిగంబర్ గాడికి ఫోన్ చేసే వరకు స్టూడియోకి వెళ్దాం అనుకుంటే స్టూడియోలో లేడాడు, వెళ్ళిపోయిండాడు.
ఎవరికి ఫోన్ చేశారు? ఆ. ఉమ్. ఉమ్.
ఇక అప్పటి నుంచి నా కాంటాక్ట్లో లేడాడు.
ఉమ్.
ఇక చూసి నేను మా కులంలో పెద్ద మనుషులకు కూడా చెప్పిన నేను, ఎవరు సరైన రెస్పాండ్ ఇవ్వలేదు.
ఉమ్.
ఇవ్వకపోయేసరికి మొన్న లాస్ట్ బుధవారం రోజు పోయి ఎఫ్ఐఆర్ చేపించిన sir Chaitanyapuri C S C I sir Saidul గారు కూడా మంచిగా స్పందించారు. వెంటనే జీరో ఎఫ్ఐఆర్ చేశారు. నైట్ ఒంటి గంట అయినా కూడా ఎఫ్ఐఆర్ చేసి నిర్మల్ పంపిస్తున్నాను అన్నారు. మళ్ళీ ఇంతవరకు కూడా ఇక్కడ యాక్షన్ అన్నారు లేదు.
పోక్సో కేసు కింద నమోదు చేశారు.
ఆ పోక్సో కేసు కింద పదిహేడేళ్ళ అమ్మాయి కాబట్టి పోక్సో కేసు కింద అరెస్ట్ చేశారు.
ఎందుకంటే పదిహేడేళ్ల అమ్మాయి కాబట్టి మరి ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి కదా?
లేదు, ఇంతవరకు మరి ఏం చర్య తీసుకోలేదు. అందుకని మీ కాడికి వచ్చింది కారణం కూడా నాకేమన్నా న్యాయం జరుగుతుందేమో అని అరెస్ట్ చేసి అని ఆ ఉద్దేశంతో మిమ్మల్ని.
తప్పకుండా. అంటే ఇది చాలా సున్నితమైనటువంటి అంశం.
ఉమ్, ఉమ్,
ఉదాహరణకు పోక్సో కింద నమోదైనట్లుగా మనకు తెలుస్తోంది కనుక దీనికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
విషయం పది మందికి తెలియాలి, ముఖ్యంగా సంఘం మీ సంఘంలో ఉన్న వారికి తెలియాలి, వారు ముందుకు రావాలి.
ఉమ్, రావాలి.
పెద్ద చిన్న అని కాదు, ఇక్కడ ఒక చిన్న పిల్లని ఇంత దారుణంగా బాధ పెట్టాడు అనే అంశాన్ని పరిశీలించడానికి అట్లీస్ట్ ముందుకు రావాలి కదా, నిజ నిర్ధారణకైనా సరే మీరు చేస్తున్న ఆరోపణలు వాస్తవమా కాదా అని.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
అలా కూడా ఎవరు రాలేదా?
తర్వాత ఎఫ్ఐఆర్ అయిన తర్వాత వచ్చారనమాట నాకు కొందరు. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత వచ్చేసి మన సంఘానికి డ్యామేజ్ అవుతుంది, మనకు కులానికి డ్యామేజ్ అవుతుంది, వాడు చేసింది పొరపాటే, నీకే సపోర్ట్ చేస్తామని అంటున్నారు. కానీ వాడిని ఇంతవరకు కూడా వాడిని అరెస్ట్ చేయించడానికి ఎవరు కూడా ముందుకు రాలేదు.
ప్రతి మతంలోనూ, ప్రతి కులంలోనూ, ప్రతి సంఘంలోనూ తప్పుడు మనుషులు ఉంటారు, గొప్ప వాళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
అలా అని చెప్పి తప్పుడు మనుషుల్ని ఎంకరేజ్ రావడం అనేది మన సంఘానికి గొప్ప కాదు.
గొప్పగా.
సంఘంలో మలినాల్ని కూడా బయటకు తీసి పారేయాలి.
ఉమ్, ఉమ్.
మనకు అంబేద్కర్ అదే కదా చెప్పింది.
అవును. అందుకని వాడిని అరెస్ట్ చేయడానికి ఇప్పటి వరకు కూడా ఎవరు ముందుకు రాలేదు. ఇక మరి సోమవారం వరకు చూద్దాం. ఈ ద్వారా ఏమన్నా మన నాకు సహాయం చేయ చేయాలని నేను కోరుకుంటున్నాను.
అంత సాయం చేసేంత నేను పెద్ద మాటల కంటే కూడా first of all very sorry, మీకు జరిగినటువంటి ఈ ఈ ఘటన, ఒక తండ్రి స్థానంలో ఉన్నటువంటి మీరు
ఉమ్, ఉమ్, um, ఉమ్, ఉమ్,
ఒక బరువైనటువంటి పరిస్థితిలోనే ఉన్నారు.
ఉమ్,
మీకు మీరే ధైర్యం తెచ్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్,
ఏంటంటే కొంచెం మీ పాప త్వరగా కోలుకొని మీకు ఈ విషయాలను చెప్పడం అనేది మంచిదైంది.
ఉమ్, ఉమ్, అవును.
అండ్ మీరు అతనికి కాల్ చేశారు అన్నారు కదా, అదే వాడు మాట్లాడారు అని చెప్పారు దిగంబర్ అనే వ్యక్తి.
ఉమ్, అవును. ఉమ్.
దానికి సంబంధించిన కాల్ రికార్డ్ ఏమైనా ఉందా?
ఆ, ఉన్నదండి.
అదేనా మీకు మీ అభ్యంతరం లేదంటే అది వినిపిస్తాను.
లేదు, చే- తప్పకుండా మీకు చేస్తాను, నేను ఇప్పుడే వినిపిస్తాను.
సో ఇక్కడ ఏంటంటే జరిగింది, వెంటనే ఆ తన కూతురు వచ్చి తండ్రికి తన బాధను వెళ్ళగక్కిన తర్వాత ఆగ్రహాన్ని తట్టుకోలేక ఇమీడియట్ గా ఈ దిగంబర కాంబ్లే అనే వ్యక్తికి ఫోన్ చేయడం జరిగింది.
ఉమ్.
ఆ కన్వర్జేషన్ ఎలా ఉందో ఇప్పుడు ఆయన వినిపిస్తారు చూడండి.
హలో
భాస్కర్, ఏమేమి?
అరే నువ్వు మనిషివేనారా?
హలో,
నువ్వు మనిషివేనారా?
ఏమైంది భాస్కర్?
చిన్న పిల్లలతో ఎట్లా మిస్బిహేవ్ చేసేది తెలియదా? నా నీ కూతురు లాంటిది నీ ఇంటికి పంపిస్తుంది కదరా నేను. పాడుకోవాలని చూడక సొసైటీలో తిరుగుకుంటే ఇది ఇవేనా చిన్న పిల్లలతో చేసే మిస్బిహేవియర్లు?
ఏమైంది?
నువ్వు చెప్పు తీసుకున్నంత కొడక, నువ్వు ఎక్కడున్నావు కానీ ఏమనుకుంటున్నావు కానీ నువ్వు పెద్ద, నేను పెద్ద మోతవారిని పెద్ద తిరుగు, నా బిడ్డ ఏడుస్తుందిరా.
ఏమైంది భాస్కర్? నేను ప్రశాంతంగా అన్ని మాట్లాడతా.
ఆ, ఏంద్రా నువ్వు మాట్లాడే? నువ్వు చెప్పొస్తా, ఎక్కడున్నావు చెప్పొస్తా నేను.
ఆ? నేను చేస్తాను చేస్తాను మీటింగ్
ఆ, ఏంద్రా నువ్వు చేసేది? ఎక్కడున్నావు చెప్పు, స్టూడియోలో ఉన్నావు చెప్పు వస్తా ఇప్పుడు ఎక్కడికి.
నేనా?
ఆ? ఆ.
స్టూడియోలో ఉండే ఇగో ఇప్పుడే వెళ్తున్నా.
ఆ, వస్తున్నా ఉండు, అక్కడనే ఉండు కొడక. నువ్వు నువ్వు పిల్లలతో నీ కూతురు లాంటిదని నేను పంపిస్తే పిల్లలతోటి కదా నువ్వు మిస్బిహేవ్ చేసే లంచ కొడక.
లేదు లేదు ఆల్రెడీ లేదు లేదు నేను క్లియర్ గా క్లారిటీ ఇస్తా నీకు, నీ క్లారిటీ ఇస్తా.
ఆ? ఏంది నువ్వు నా పొత్తుల క్లారిటీ, నా బిడ్డ చెప్పిన నువ్వు నా క్లారిటీ ఇచ్చేది ఏందా? నీ పోలీస్ స్టేషన్ లో పోయి కంప్లైంట్ ఇస్తున్నావు ఉండు కొడక నీ మీద. నువ్వు నువ్వు ఏదో పెద్దోడి, నువ్వు నీకు మర్యాద ఇస్తే పిల్లలతోటి దారా నువ్వు మిస్బిహేవ్ చేసేది?
ఏ లేదు లేదు అది తప్పు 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 భరత్.
ఆ? ఇది తప్ప నా బిడ్డ అబద్ధం చెప్పదా రే? నా బిడ్డ అబద్ధం చెప్పాలి లంచ కొడక. నీకు పోయి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తున్నా, నేను చూసుకుంటా ఉండు.
నేను ప్రత్యక్షంగా వస్తా, వచ్చినాక కూర్చొని మాట్లాడదాం.
ఆ? ఏ ఏ రా మరి ఇప్పుడు రా, ఎక్కడికి వస్తావు రా? నేను వస్తా ఉండు, నేను వస్తున్నా ఉండు, నేను వస్తున్నా ఉండు, ఆడికి స్టూడియోకి వస్తున్నా ఉండు కొడక.
లేదు లేదు నేను ఆల్రెడీ బాంబే బాంబే వెళ్తున్నా.
నువ్వు
ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకో, ఆవేశపడితే దేనికి ఇది కాదు.
ఆవేశం కాదు, నా బిడ్డ చెప్పింది ఏడుస్తుంది ఇన్ని రోజులు మంచి మూడిగా ఉంటుంది.
అసలు ఏం జరిగింది?
ఏంటంటే నా బిడ్డ ఏడ్చుకుని నా కొడుకుతో చెప్తే నా కొడుకు వస్తే ఇప్పుడు నా బిడ్డను అడిగితే ఏడుస్తుంది.
ఏ తప్పు భాస్కర్, అది
ఆ తల్లి లేదని నీకు అడిగి నా పిల్లని ఏదో మంచి మాటలు చెప్తూ అని చెప్తే నా పిల్ల మీద ఎవరు నువ్వు చేసేది?
భాస్కర్ అది తప్పు, అది తప్పు తప్పు తప్పు.
ఏ తప్ప చెప్పు తీసుకుంది కొడక, నా బిడ్డ అబద్ధం చెప్పదు కొడకని.
నువ్వు ఆవేశపడ్డా, నేను ఒక కూల్ గా చెప్తున్నా అంటే అర్థం ఎందుకు చేస్తావు నువ్వు?
ఆవేశం కాదు, నువ్వు ఎక్కడుందో చెప్పు వస్తా. నువ్వు వస్తా తప్పట్టు, నువ్వు నేను వస్తా ఉండు, నీ దగ్గరకు వస్తా ఉండు.
నేను ఖచ్చితంగా వస్తా, ఎల్లుండి వస్తున్నా.
ఇంకా పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తా ఉండు ఇప్పుడు.
అది సార్
మరి అలా మాట్లాడిన తర్వాత మీరు వెంటనే కంప్లైంట్ ఇచ్చారు.
వెంటనే ఇవ్వలేదు సార్ నేను.
ఉమ్,
వాడు వస్తానన్నాడు కదా, స- సరే అసలు వీని కాడ కూడా ఏమో తెలుసుకుందాం అనుకుంటే వీడు తప్పు చేయనోడైతే రెండు రోజులలో వస్తానన్నాడు కదా, రావాలి కదా, రాలేదు, ఎక్కడ కూడా లేడు, ఇక అబ్స్కాండ్ అయ్యిండు.
ఉమ్, ఉమ్,
చూసిన వస్తారే మా పెద్ద మనుషులు కూడా చెప్పి వానితోటి చే- నా బిడ్డతోటి చెప్పు దెబ్బలు తినిపించేసి వాడిని సరైన బుద్ధి చెప్దాం అనుకుంటే వాడు రాలేదు, ఇక రెస్పాండ్ కాలేదు, నాకు ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు.
ఉమ్.
వాడు
కేసు గట్రా లేకుండా అక్కడ అలా ఆ విధంగా పనిష్మెంట్ ఇద్దాం అనుకున్నారు.
ఆ, ఆ, ఇద్దాం అనుకున్నాం, రాలేదు వాడు.
ఉమ్, ఉమ్,
కానీ వాడు తప్పు చేయనోడైతే రావాలి కదా, హండ్రెడ్ పర్సెంట్ రావాలి కదా, రాలేదు రాలేదు.
ఉమ్, ఆ, ఆ, ఉమ్,
రాకపోయేసరికి ఇక నా- ఇప్పుడు నాకు తెలిసి, నాకు ఆల్రెడీ జరిగిన సంఘటన ఒక ఐదు నెలలు అవుతున్నది.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు నాకు తె- తెలిసిన తర్వాత టెన్ డేస్ అవుతుంది. వాడికి ఇచ్చే వాడి నాకు తెలిసిన రోజే వాడికి నేను మాట్లాడినా, నేను వాడు రెస్పాండ్ కాలేదు. ఇక తర్వాత మళ్ళీ నాకు తెలిసి ఇక ఫర్లాంగ్ చేసుకుంటూ పోతే మళ్ళీ నేను నాది త- పొరపాటు అయిపోతుంది కదా పాప విషయంలో నేను చేసింది.
ఉమ్, ఉమ్.
అందుకని నేను పోయేసి ఎఫ్ఐఆర్ చేసిన.
ఓకే, మీరు సంఘ పెద్దలను ఆశ్రయించానని చెప్పారు కదా, వాళ్ళు మీకు ఏమైనా కాంప్రమైజ్ లాంటివి ఏమైనా ప్లాన్ చేశారా, లేకపోతే లేదు మీకు న్యాయం జరుగుతుంది వెయిట్ చేయమని చెప్పారా?
కాంప్రమైజ్ అంటే వాళ్ళు అన్నది ఒకటే సార్, వాళ్ళు ఏమన్నారు, వాడి మీద ఇంత ముందు కూడా చాలా మందిని హరాస్మెంట్ చేసిండు వాడు, దిగంబర్ గాడు ఏం మంచోడేం కాదు, ఆ వచ్చిన సంఘం పెద్దల వాళ్ళ మహిళలను కూడా వాళ్ళు చాలా చేశారంట.
ఉమ్.
అసలు వాళ్ళే అప్పుడు సరైన చెప్పు దెబ్బలు కొట్టినట్టుంటే వాడిని ఈ సంఘటనలు జరగకపోయాయి, వాళ్ళు చర్య తీసుకున్నట్టుంటే.
ఆ. ఓ, ఇంతకు ముందు కూడా ఇలాంటివి చేసి అవి ఇప్పుడు మీకు తెలుస్తున్నాయా?
ఆ ఇంత ముందు కూడా ఇలాంటివి జరిగినాయి అంట. ఆ ఇప్పుడు తెలుస్తున్నవి. వాడి మీద చేసిండు ఇంత ముందు కూడా చాలా, వాడి మీద ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, మళ్ళీ వాడు జైలుకి పోతాడు, పాప బ్లేమ్ అవుతుంది మళ్ళీ కేసు ఇట్లా పెడితే అనే వరకు నేను పాప బ్లేమ్ అవుతుందేమో అనేసి నేను కొంచెం ఒక టెన్ డేస్ వరకు ఆలోచన చేసిన చేసిన బ్లేమ్ అయ్యేది ఏమున్నది, అసలు సరైన న్యాయం జరిగితే పోలీస్ స్టేషన్ కాడికి పోతేనే న్యాయం జరుగుతుందని చట్టాన్ని ఆశ్రయించిన నేను అప్పుడు.
ఈ దేశంలో చాలా క్రైమ్స్ బయటకు రాకపోవడానికి లేదా ఒకేలాంటి క్రైమ్స్ రిపీట్ అవ్వడానికి కారణం ఏంటంటే జరిగిన వెంటనే విషయాన్ని చెప్పకపోవడం, పోలీసులకి, పిల్లలు తల్లిదండ్రులకి, తల్లిదండ్రులు పిల్లలకి ఈ కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవడం కూడా.
చెప్పకపోవటం, సార్.
సో ఏదేమైనప్పటికీ మీరు ధైర్యంగా ముందుకొచ్చి ఈ సమస్యని జనాల్లోకి తీసుకువెళ్ళి ఇంకొక ఆడబిడ్డకి ఇలా జరగకూడదు అని మీరు ఏదైతే అనుకుంటున్నారో ఇప్పటికీ ఆ యొక్క అడుగుకి ప్రశంసనీయం. దానికి మాత్రం తప్పకుండా మా వైపు నుంచి సపోర్ట్ ఉంటుంది. అయితే ఇప్పుడు జనరల్ గా ఏమనేస్తారంటే ఇప్పుడు మా బోటి వారి ఛానల్స్ కి హిందుత్వ ఛానల్స్ అనే రకరకాల పేర్లతో మమ్మల్ని ముడిపెడతారు. అలా కాకుండా జెన్యున్ గా నాకు ఇక్కడ నేను ఒక తండ్రిని, మీరు ఒక తండ్రి, ఒక తండ్రి తండ్రి సపోర్ట్ అన్నట్లుగా నేను చూస్తున్నాను తప్ప నాకు ఇక్కడ ఏ కన్సర్న్ లేదు, దీని ద్వారా ఏ ఎజెండా లేదు.
సార్.
అలాంటివి ఏమన్నా ప్రయత్నాలు చేస్తున్నాడు? ఎందుకంటే ఒక ఏదన్నా కేసులో డైల్యూట్ అంటే టైం జరుగుతున్న కొద్దీ సాక్ష్యాధారాలు మారిపోతాయి అంటారు కదా, అట్లాంటివి ఏమైనా జరుగుతున్నాయి?
మారిపోతుంటాయి.
ఆయన ఏమైనా సోషల్ మీడియాలో ఎక్కడైనా పోస్టులు పెట్టడం కానీ అసలు ఎక్కడైనా కనిపిస్తున్నారా?
చేస్తున్నాడు సార్. వేరే వాళ్ళకు నాకు తెలిసిన విషయాలు ఏంటంటే వేరే వాళ్ళ ద్వారా వాడు ఏంటంటే లేదు చేసింది ఏం లేదు, ఆ అమ్మాయే బాయ్ ఫ్రెండ్ కోసం నిర్మల్ వచ్చింది, నిర్మల ఎటు ఉంటుందో కూడా నా బిడ్డకు తెలియదు, ఏ బస్ ఎక్కాలో కూడా తెలియదు అసలు. మాది ఇటు ఖమ్మం రూట్, విజయవాడ రూట్ మాది, ఆ రూట్ కూడా మన నా బిడ్డకు తెలియదు పోవటం. నేను పోయి తీసుకు దింపితేనే వే వేరే ఉన్న ఉంటేనే పంపిస్తాను నేను, నా బిడ్డకు అటు తెలియనే తెలియదు. వాడు ఈ రకంగా క్రియేట్ చేస్తున్నాడు. అంటే ఎట్లా అంటే ఆ అమ్మాయికి వేరే బాయ్ ఫ్రెండ్ ఉంటే బాయ్ ఫ్రెండ్ కోసం వచ్చింది, నాకు సడన్ గా కనబడితే నేను నా ఇంటికి తీసుకుపోయినా, నా ఇంటిని ఆశ్రయంగా చేసుకుని బాయ్ ఫ్రెండ్ తోటి ఎంజాయ్ చేయాలని వచ్చిందని ఆ రకంగా రూమర్స్ క్రియేట్ చేసింది. ఇంకా చేసిన తప్పు కాకుండా ఆ అమ్మాయి మీద నిందలేస్తున్నాడు,
అమ్మాయి క్యారెక్టర్ అసెస్
అమ్మాయి క్యారెక్టర్ చేస్తున్నాడు వాడు.
అంటే ఇక్కడ ఏంటి, ఇప్పుడు మీరు వెంటనే కాల్ చేశారు కదా విషయం తెలిసిన వెంటనే, మరి అప్పుడు ఆ మాట చెప్పు ఉండాలిగా ఆ కాల్లో.
అప్పుడు చెప్పలేదు, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాడు వాడు, అట్లా క్రియేట్ చేస్తున్నాడు వాడు.
సో ఏదేమైనప్పటికీ చూద్దాం. అంటే పోలీసులు ఏమంటున్నారు సార్ మరి?
ఇక నేను ఈ చట్టాన్ని నమ్ముకున్నా సార్, చట్టాన్ని నమ్ముకున్నాం. ఇలాంటి మీడియా వాళ్ళు కూడా నాకు సపోర్ట్ ఉండాలి, న్యాయం చేయాలని కోరుకుంటున్నా. చట్టం ద్వారా పోదామని చూస్తున్నాను నేను. చట్టం ఎట్లా ఉంది.
అదే రీసెంట్ గా మీరు పోలీసులను కలిసారా? రీసెంట్ గా ఎప్పుడు కలిసారు?
రీసెంట్ గా అంటే బుధవారం రోజు ఎఫ్ఐఆర్ అయినప్పుడే కలిసిన సార్ నేను. అది జీరో ఎఫ్ఐఆర్ చేసిన. ఇప్పుడు మన చైతన్యపురి కాడ ఏం లేదు, జరిగిన సంఘటన నిర్మల్ కాబట్టి జీరో ఎఫ్ఐఆర్ అక్కడ నుంచి మీకు ఫోన్ వస్తుంది, ఫోన్ వచ్చిన తర్వాత మీరు అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది అని అన్నారు. సిఐ గారు కూడా చాలా నైస్ గా స్పందించారు. నైట్ పాపం చాలా రిస్క్ తీసుకొని కూడా ఎఫ్ఐఆర్ చేశారు. చాలా ధైర్యం చెప్పారు సిఐ సైదుల్ సార్.
పోన్లే.
చె- చెప్పిండు. నిర్మల్కి వెళ్ళాల్సి ఉంటుందండి, మీరు అక్కడికి వెళ్ళాలి, మీరు మీరు మాత్రానికి వాడిని ఇటువంటి వాళ్ళను వదిలిపెడితే మళ్ళీ వేరే వాళ్ళకి పర్మిషన్ ఇచ్చినట్టు అవుతుంది, వాడిని మాత్రానికి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దని అన్నాడు సారు.
ఉమ్. కనుక ఈ దిగంబర్ కాంబ్లే అనే వ్యక్తి సమాజంలో చాలా పెద్ద పొజిషన్ ఉన్నాడు కనుక మీకేమైనా అలాంటి డౌట్స్ ఉన్నాయా?
ఆ,
ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయగలడు న్యాయ వ్యవస్థని లేదా పోలీస్ వ్యవస్థని?
పోలీస్ వ్యవస్థను ఏమో చేస్తాడు అనుకుంటున్నా సార్ నేనైతే. వాడు ఆల్రెడీ ఇప్పుడు ఇప్పటి వరకు కూడా నాకు నిర్మల్ నుంచి రాలేదు కాల్స్ అని అంటే అక్కడ నుంచి ఏదో చేస్తున్నాడు వాడు.
ఉమ్.
పిల్లల మీద జరిగింది పోక్సో అన్నది ఇప్పటి వరకు ఉండదు, వాడిని చేస్తారు, నాకు రాలేదు ఫోన్ రాలేదు అంటే ఏదో చేస్తున్నాడు అనుకుంటున్నా నేను.
ఓకే. సో మీరు ఈ మీడియాకి బ్రీఫ్ ఇవ్వడం కూడా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా.
ఆ, ఇదే సార్ ఫస్ట్ టైం.
మీరు పోలీసులను అడిగారా నేను మీడియాకి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని?
లేదు, అడగలేదండి.
ఒకసారి కనుక్కోండి ఆ విషయం కూడా.
ఉమ్, ఆ, సరే.
నేను ఇలా వెళ్ళి మీడియా మీడియాలో కూడా నాకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిద్దాం అనుకుంటున్నాను, ఇంకెవరికి ఇలాంటిది జరగకూడదు అనుకుంటున్నాను అని అంటే వారు ఇచ్చే సలహాలు సూచనలతో కూడా మీరు ముందుకు సాగవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. Okay sir.
Anyways అండి, thanks for your information అండి.
Um, Okay sir.
ఆ, మీకు ధైర్యం కలగాలని భగవంతుని కోరుకుంటున్నాను.
Um.